బండి ఆత్మకూరు మండలం సంతజూటూరు జిల్లా పరిషత్ హైస్కూల్ పాఠశాల ఆవరణం ముళ్ళ పొదలకు నిలయంగా మారటంతో విద్యార్థులు బిక్కుబిక్కుమంటూ చదువుకోవాల్సిన పరిస్థితి ఎదుర్కొంటున్నారు. విష సర్పాల మధ్య విద్యార్థులు తిరగటం ఆందోళనకు గురిచేస్తోంది. బండి ఆత్మకూరు మండలం సంతజూటూరు జిల్లా పరిషత్ పాఠశాల ఆవరణం ముళ్ల పొదలతో నిండి విషసర్పాలకు నిలయంగా మారింది. ప్రభుత్వం గ్రామ పంచాయతీలలో ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం చేపడుతున్న గ్రామంలో పారిశుద్ధ్యం లోపించటం విమర్శలకు దారితీస్తుంది. ప్రభుత్వ పాఠశాల ఆవరణంలో ముళ్ల పొదలతో నిండి ఉన్నా ప్రభుత్వ అధికారులు, విద్యాశాఖ అధికారులు పట్టించుకోకపోవటం పలు విమర్శలకు దారితీస్తుంది. విద్యార్థులు టాయిలెట్కు వెళ్లాలంటే ముళ్ల పొదల చాటున వెళ్లాల్సిన పరిస్థితి ఎదుర్కొంటున్నారు. ఇదే పాఠశాల ఆవరణంలో ప్రాథమిక పాఠశాల కూడా ఉండటంతో విద్యార్థులు బిక్కుబిక్కుమంటూ పాఠశాలకు వెళ్లాల్సిన పరిస్థితి నెలకొన్నది. ప్రభుత్వ అధికారులు స్పందించి పాఠశాల ఆవరణంలోని కంప చెట్లను తొలగించాలని కోరుతున్నారు.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Rajil Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal Communications.